హాయ్ టు ఆల్, ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ షేర్ చేయబోతున్నాను. లంచ్ బాక్స్లోకి పుదీనా రైస్ వేడివేడిగా మనం లేటుగా లెగించినప్పుడు కానీ, టైం ఎక్కువగా లేనప్పుడు కానీ, వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం పుదీనా ఉంటే చాలు. టేస్ట్కి టేస్టీ, హెల్త్కి హెల్తీ. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని, నాలుగు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత పుదీనా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి, రెండు టీ స్పూన్ల నూనె యాడ్ చేసుకొని దానిలో ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, నాలుగైదు మిరియాలు, రెండు లవంగాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని అవి బాగా ఆయిల్లో వేగిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని దీనిలో యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయి ఆయిల్ పైన తేలే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ కాస్త చల్లార్చుకుంటే బెటరు, టైం లేదనుకుంటే అలాగే కూడా యాడ్ చేయవచ్చు. రైస్ కాస్త పొడి పొడిగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీగా రైతాతో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.